Hi hello and welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు ఇంద్రేశంలో ఉన్నాము. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఈచ్ ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ చెప్పిన టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. ఒక్క ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ అని చెప్పాను కదా. ఇందులో టూ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటాయి. ఇంకొక టూ వచ్చేసి లెవెన్ సెవెంటీ ఫైవ్ లో చాలా స్పేసెస్ గా టూ బిహెచ్కే వచ్చాయండి. ఇందులో అయితే కొన్ని ఫ్లాట్స్ సేల్ అయిపోయి కూడా లివింగ్ కూడా ఉంటున్నారు. ఇక్కడ అపార్ట్మెంట్ కనిపిస్తుంది కదా, ఆ అపార్ట్మెంట్ మనం వీడియో చేసామండి. కంప్లీట్ గా సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. దానికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఈ అపార్ట్మెంట్ ఉంది. ఒకసారి ఇందులో అయితే చూడండి, దానికంటే కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. మనం ఒక ఏరియాకి షిఫ్ట్ అవుతున్నామంటే అక్కడ ఏరియాలో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మనం తెలుసుకోవాలి కదా. నేనైతే కొన్ని చెప్తానండి. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం బిల్డర్ కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. మనకి దగ్గరలో చాలా స్కూల్స్ ఉన్నాయండి, అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి shopping malls, super markets, hospitals, banks అయితే మనకు ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అలాగే మనకు ఓవరాల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ముంబై హైవే పటాన్చెరు కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి overall only one kilometre distance లో ఉంది కాబట్టి మనం గచ్చిబౌలికి అయితే ఓన్లీ హాఫ్ అన్ అవర్ లో వెళ్ళొచ్చు. హైటెక్ సిటీకి అయితే ఓన్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంది. ఇక్కడ ఏరియాలో మాక్సిమం ఉన్న వాళ్ళందరూ కూడా గచ్చిబౌలి హైటెక్ సిటీలో జాబ్ చేసే వాళ్ళ ఉన్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ అపార్ట్మెంట్ లో చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెక్ చేయడానికి రియల్ రూపీ డాట్ కామ్ వారి లింక్ కింద ఇచ్చాను. లింక్ క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన legal opinion and Google location కూడా వస్తుంది. ఇలాంటి ఎన్నో లీగల్లీ వెరిఫైడ్ properties మీరు ఈ వెబ్సైట్ లో చూడవచ్చు.
నేను ఫ్లాట్ చూపించుకుంటే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం పదండి. అపార్ట్మెంట్ ముందు వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. మనకి త్రీ సైడ్స్ కూడా ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ ఉండాలి, కానీ వీళ్ళైతే మనకి ట్వెల్వ్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే చూడండి, ఇవన్నీ కూడా సంప్స్ ఇచ్చారు. ఇందులో మనకి మంజీరా వాటర్ కూడా ఉందండి. చూడండి, మనకి ఇక్కడ ట్రాన్స్ఫారం కూడా ఇచ్చారు. చూడండి, పక్కనే ప్లే స్కూల్ కూడా ఉంది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. చూడండి, ఇదంతా పార్కింగ్. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఇది వచ్చేసి సెక్యూరిటీ రూమ్ అండి. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది.
ఇది వచ్చేసి లిఫ్ట్. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఇక్కడ స్టేర్ కేస్ వచ్చాయి చూడండి. స్టేర్ కేస్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి హైట్ లో కూడా చాలా స్లోప్ ఇచ్చారండి. చిన్న వాళ్ళని పెద్ద వాళ్ళని ఈజీగా పైకి వెళ్ళొచ్చు. మనకి అపార్ట్మెంట్ కి అయితే ఈస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ రెండు సైడ్ కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ఒకటి వచ్చేసి మనకి ఎంట్రీ గేట్, ఇంకొకటి వచ్చేసి ఎగ్జిట్ గేట్ అండి. టూ సైడ్స్ కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. Three sides eight feet set back తీసుకున్నారు. ముందు వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా సెట్ బ్యాక్ అయితే చాలా బాగా తీసుకున్నారు. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. మనకి ఇక్కడ లిఫ్ట్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి స్టేర్ కేస్ వచ్చాయండి. మనకి స్టేర్ కేస్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకు ఒక ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. టూ వచ్చేసి east facing, two west facing. ఇవి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఇవి ఈస్ట్ ఫేసింగ్. మనం ఇప్పుడు ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. మనకి కామన్ వాల్స్ ఎక్కడ ఉండవండి. చూడండి, డెక్ ఏరియా కూడా మనకి సిక్స్ ఫీట్ ఇచ్చారు. చూడండి, ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి మధ్యలో సిక్స్ ఫీట్ గ్యాప్ ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. చాలా మంది మనకి స్టాండ్ అలోన్ బిల్డింగ్ లో డెక్ ఏరియా ఇవ్వట్లేరు. ఇది స్టాండ్ అలోన్ బిల్డింగ్ అయినా కానీ మనకి డెక్ ఏరియా ఇచ్చారండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి కారిడార్ వచ్చేసి సెవెన్ ఫీట్ ఇచ్చారు. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఈ టూ కూడా మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటాయి. ఆ టూ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ అని చెప్పాను కదా, ఈ టూ లెవెన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అండి. ఇప్పుడు ఇందులో లెవెన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ లో ఈస్ట్ ఫేసింగ్ చూపిస్తాను. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ గా వచ్చింది. డోర్ అయితే చాలా స్టాండర్డ్ ఉందండి. లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. ఫ్లాట్ కూడా చాలా స్పేసెస్ వస్తుంది. చూడండి, ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారండి. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది. బాల్కనీ కోసం స్లైడింగ్ వచ్చేసి మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ ఇచ్చారు. రండి ఒకసారి బాల్కనీ చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఇలా చూస్తే మనకి ఇంద్రేశం ఎంత డెవలప్ అయిందో మీకే అర్థమవుతుంది. ఈ అపార్ట్మెంట్ కి మనకి ఈస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ రెండు కూడా చాలా పెద్ద రోడ్స్ ఇచ్చారండి. మనకి ఈ రెండు రోడ్లు పెద్ద రోడ్స్ కాకుండా మన కార్నర్ నుంచి కూడా సెకండ్ బిట్ అవుతుందండి. మీకు కనిపిస్తుంది కదా, మన అపార్ట్మెంట్ పక్కన ఒకటే ఫ్లాట్ ఉంది, అవతల సైడ్ ఇంకొక రోడ్ అండి. మనకి ఫ్లాట్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. చూడండి, యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారండి. అలాగే మనకి ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ వస్తాయి. మనకి డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది చూడండి. చాలా స్పేసెస్ ఉంది డైనింగ్ ప్లేస్ కూడా. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో ఇచ్చారు. కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. కిచెన్ లో కూడా చాలా పెద్ద విండో వచ్చింది. పైన కూడా సెల్ఫ్ ఇచ్చారు. కిచెన్ లో అయితే ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇందులో మనకి పూజ రూమ్ రాలేదు. మీరు పూజ రూమ్ కావాలంటే వుడ్ వర్క్ తో ఇక్కడ చేయించుకోవచ్చు అండి, లేదంటే కబోర్డ్ తో మనం చేయించుకోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, సపరేట్ గా వాష్ ఏరియా ఇచ్చారు. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వచ్చాయి. ఇక్కడ మనకి డక్ ఏరియా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది.
ఇందులోనే మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. వాష్రూమ్ లో అన్ని కూడా మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఈ children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి, చాలా పెద్దగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ అయితే. ఫ్లోరింగ్ మొత్తం కూడా క్రీమ్ కలర్ లో two by two size tiles ఇచ్చారండి. చాలా నీట్ గా కనిపిస్తుంది. మనకి వాల్ పెయింట్ కి అలాగే టైల్స్ కి అయితే చాలా బాగా మ్యాచ్ అయిందండి. మాస్టర్ బెడ్రూమ్ లో విండో ఇచ్చారు. మనకి ఇక్కడ సైడ్ చెప్పాను కదా, వెస్ట్ సైడ్ కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది, అలాగే మనకి సెట్ బ్యాక్ ఉంది. దీనివల్ల మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్, రెండు వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. రెండు వాష్రూమ్లలో వాష్ బేసిన్ ఇచ్చారండి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా పెద్దగా వచ్చిందండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చేస్తుంది. చాలా స్పేసెస్ ఉంది. పైన సెల్ఫ్ ఇచ్చారు. ఇందులో విండో ఉంది, అలాగే మనకి బాల్కనీ వచ్చింది. బాల్కనీ అయితే చాలా పెద్దగా ఉంది, చూపిస్తానండి. బాల్కనీ చాలా స్పేసెస్ ఉంది. చూడండి, చుట్టూ కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇవి కూడా మనకు ఓపెన్ ఏరియా కావాలంటే మనకి టెర్రస్ పైకి వెళ్ళని అవసరం లేదు. బాల్కనీ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి మీకు టెర్రస్ పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను పదండి. ఇక్కడ చుట్టూ మనకి అన్ని హౌజెస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మీకు పైకి వెళ్ళి ఒకసారి చూపిస్తాను. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ అపార్ట్మెంట్స్ ఎంత బాగా డెవలప్ అయిందో. చూడండి, చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనకి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. అందుకే చాలా మంది తీసుకొని లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూశారు కదా, లెవెన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ లో ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. బెడ్రూమ్స్ అయినా హాల్ అయినా చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే three triple nine per S F T అండి. గజానికి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనకి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఎమ్ఎన్టీస్ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి. ఏమేమి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు ఇప్పుడు నేను చెప్తాను. ఇందులో మనకి ప్రతి ప్లాట్ కూడా చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇస్తున్నారు. అలాగే twenty four hours C C camera surveillance ఉంటుంది. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. ఇందులో మనకి బోర్ వాటర్, మంజూర్ వాటర్ సపరేట్ ఉన్నాయండి. ఇందులో మనకి twenty four hours power backup ఉంటుంది. ఇవన్నీ కూడా ఎమ్ఎన్టీస్ లో ఇస్తున్నారు. వీటికి మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ కి బెనిఫిట్ ఏంటంటే మనకి ఈస్ట్ సైడ్ వెస్ట్ సైడ్ రెండు సైడ్ కూడా మనకి చాలా పెద్ద రోడ్ అంటే థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే కార్నర్ నుంచి కూడా సెకండ్ బిట్ అవుతుంది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ అయినాయి, లివింగ్ కూడా ఉంటున్నారు. అంటే మీరు ఆల్రెడీ చూసారు, చాలా మంది కూడా పార్కింగ్ చేసుకున్నారు. అలాగే మనకి ఓవరాల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది.
అలాగే మనకి ఇంద్రేశం అయితే చాలా డెవలప్ అయిందండి. ప్రతి ఒక్కటి కూడా మనకి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, బ్యాంక్స్ అన్ని కూడా మనకి చాలా కన్వీనియంట్ ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి మెయిన్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైట్ కు రావచ్చు. కాకపోతే వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేస్తే వాళ్ళ దగ్గర ఉండి చూపిస్తారు. మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అండి. ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే మన ఛానల్ ని ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.